ఇందులో చెప్పిన అభిప్రాయాలు ఏవి కూడా నా సొంతం కాదు కాబట్టి సహృదయంతో విని మీ అభిప్రాయాన్ని సద్విమర్శనాత్మకంగా తెలియపరుస్తారని విన్నపం. నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.
నాథూరాం గాడ్సే ఈయన గాంధీ గారిని హత్య చేసిన వ్యక్తిగా మనకి తెలుసు. అతను ఎందుకు గాంధీ మహాత్ములంతటి మహనీయుణ్ణి చంపాల్సి వచ్చింది? చంపినందుకు అతను పశ్చాత్తాపం చెందాడా? అసలు ఇంతకీ అతనెవరు? ఆయన ఎలాంటివాడు? గాంధీ గారిని చంపడానికి ముందు అతను ఏం చేశాడు? మహాత్ముని హత్య వెనుక అసలు కారణం ఏమిటో అతని మాటల్లోనే విందాం. మే ఐదు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది పంజాబ్ కోర్టులో అతనికి ఉరిశిక్ష విధించడానికి ముందు ఆయన ఏమన్నాడో చివర్లో విందాం. గాంధీజీని గాడ్సే జనవరి ముప్పయో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో హత్య చేశాడు. ఫిబ్రవరి మాసం నుంచి అతనిపైన విచారణ కొనసాగింది. అతని అనుచరులు, కుటుంబం క్షమాభిక్ష కోసం అప్పీలు చేసుకున్న కోర్టు అతన్ని క్షమించలేదు. ఉరిశిక్షను ఖరారు చేసింది. నాథూరాం గాడ్సే రాసిన why I killed Gandhi అనే పుస్తకంలో నుండి అతను వ్యక్తపరిచిన అభిప్రాయాలలో నుండి కొన్ని ముఖ్యమైన అభిప్రాయాలు ఇప్పుడు విందాం. నేను బ్రాహ్మణ కులస్తుడిని. నా చిన్ననాటి నుంచే హిందూ ధర్మం, సనాతన ధర్మం, ఇతిహాసాలతో నాకు పరిచయం ఏర్పడింది. కానీ నేను పెద్దయ్యాక ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయి కుల వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాటం చేశాను. నా అభిప్రాయంలో హిందువులంతా సమానమే, వారిలో అస్పృశ్యతా భావాన్ని నిర్మూలించాలి అని పోరాటం చేశాను. కులమతాల నిర్మూలన కోసం ఏర్పాటు చేసే మీటింగులకు హాజరయ్యేవాడిని. మానవులంతా సమానమే అనే భావన నాలో ఉండేది. ఆర్ఎస్ఎస్ మీటింగులకి అన్ని కులాల వారు హాజరయ్యేవారు. నేను భారతీయ చరిత్ర అంతా చదివాను. గోఖలే, తిలకు, వివేకానంద, చాణక్య, రావణాసుర పుస్తకాలు, అమెరికా, ఫ్రాన్స్, ఇంగ్లాండ్ చరిత్ర మరియు మార్క్సిజం, సోషలిజం గురించి కూడా చదివాను. ముఖ్యంగా నన్ను వీర సావర్కర్ మరియు గాంధీ గారి ఆలోచన విధానం బాగా ఆకర్షించింది. మన దేశ హిందువులందరికీ సేవ చేయడం నా లక్ష్యంగా నిర్దేశించుకున్నాను. హిందువులందరినీ ఏకం చేసి మన దేశం భారతమాతకు స్వతంత్రం సిద్ధింపజేయాలని నా ప్రధానమైనటువంటి కోరికగా మారింది.
పంతొమ్మిది వందల ఇరవైలో గాంధీ గారి ప్రభావం కాంగ్రెస్లో చాలా పెరిగింది. లోకమాన్య తిలక్ గారి మరణానంతరం గాంధీ గారి ప్రభావం కాంగ్రెస్లో చాలా పెరిగింది. గాంధీ గారు చేపట్టిన కార్యక్రమాలు ఆయనకు చాలా పేరు ప్రఖ్యాతులు తేవడమే కాకుండా ఆయన్ని గొప్ప నాయకునిగా నిలబెట్టాయి. గాంధీ గారి సత్యం, అహింస అనే ఉపన్యాసాలు ప్రజల్లో చాలా ప్రభావాన్ని చూపాయి. అహింసా విధానం జనాలకి కొత్తేమి కాదు. ప్రజలు అహింస గురించి అంతలా ఆలోచిస్తారని కూడా నేను అనుకోను. ఒక వ్యక్తి కుటుంబానికి ఎవరి ద్వారానో ఆపద పొంచి ఉన్నప్పుడు అతడు తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి హింసా మార్గాన్ని ఎంచుకోవచ్చు. అది తప్పు కూడా కాదు. ఎవరైనా మన పట్ల తప్పుగా ప్రవర్తిస్తే అతడికి తగిన గుణపాఠం చెప్పడం సరైందే కదా మరి. రామాయణంలో రాముడంతటి ఉత్తముడు సీతను కాపాడుకోవడానికి రావణాసురుణ్ణి సంహరించాడు. భారతంలో కృష్ణుడు కంసుణ్ణి సంహరించాడు. అర్జునుడు తన దాయాదులను, బంధువులను, మిత్రులను కురుక్షేత్రంలో సంహరించాడు. గాంధీ గారి అహింసా విధానం సరైనది అయితే ఈ లెక్కన రాముడు, కృష్ణుడు, అర్జునుడు చేసింది తప్పే అవుతుంది. చరిత్రను పరిశీలిద్దాం. అఫ్జల్ ఖాన్ భారతదేశాన్ని ఆక్రమించాలని చూస్తే అతన్ని శివాజీ మహారాజ్ తిప్పికొట్టాడు. ఒకవేళ ఛత్రపతి శివాజీ అలా చేసి ఉండకపోతే అఫ్జల్ ఖాన్ చేతిలో శివాజీ మహారాజ్ పరమపదించేవారు. కానీ గాంధీ గారి అభిప్రాయం ప్రకారం శివాజీ మహారాజ్, మహారాణా ప్రతాప్, గురు గోవింద్ సింగ్లు ఎంచుకున్న దారి తప్పు. కానీ నేనంటాను గాంధీ గారే హింసావాదులు అని, అహింసావాదులు కాదు అని. గాంధీ గారు సత్యం, అహింసల పేరుతో భారతదేశాన్ని చాలా కష్టాల పాలు చేశారు. నిజానికి భారతీయులు గాంధీ గారిని కాదు, శివాజీ మహారాజ్, మహారాణా ప్రతాప్, గురు గోవింద్ సింగులను పూజించాలి. ఎందుచేతనంటే వీరి వల్లనే మనకు స్వతంత్రం సిద్ధించింది. గాంధీ గారు ముప్పై రెండు సంవత్సరాలుగా చేస్తున్న పోరాటం ద్వారా భారతీయులకి ఒరిగిందేమీ లేదు. దక్షిణాఫ్రికాలో ఆయన భారతీయుల కోసం చేసిన పోరాటాన్ని నేను చాలా ప్రశంసిస్తాను. గాంధీ గారు భారతదేశానికి వచ్చే నాటికి ఇక్కడి పరిస్థితులు వేరు. గాంధీ గారు ఏమనుకున్నారంటే, ఆయన ఏది చేస్తే అదే కరెక్ట్, ఏది కాదంటే అది తప్పు. ఒకవేళ ఆయన చెప్పినట్లు వినకపోతే కాంగ్రెస్ వదిలిపోతాను అనేవారు. గాంధీ గారి తప్పుడు నిర్ణయాలు ఒప్పుకుంటే కాంగ్రెస్లో ఉండాలి, లేదంటే గాంధీ గారు లేని కాంగ్రెస్ను నడిపించుకోవాలి అని ఆయన ఉద్దేశం. ఎంతటి జటిలమైన నిర్ణయమైనా ఆయన సొంతంగా తీసుకోగలరని ఆయన విశ్వాసం.
ఇలాంటి నాయకుడా మనకు కావాల్సింది. ఏ ఉద్యమమైనా ఆయన చెప్పినట్టు నడవాలి అనేవారు. అది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా సరే. ఫెయిల్ అయితే అతనికి జరిగే నష్టమేమీ ఉండదు. కానీ గాంధీ గారి తప్పుడు నిర్ణయాల వలన ప్రజలు నానా కష్టాలు అనుభవించారు. ఆయన అనేవారు, సత్యాగ్రహం ఏనాటికి ఫెయిల్ కాదు అని. గాంధీ గారిని ప్రజలు యోగి పుంగవుడుగా భావించేవారు. అందుకే ఆయన చెప్పిన దానికల్లా తలాడించేవారు. అసలు ఎందుకు ఇంతలా గాంధీ గారిని జనాలు ఆకర్షిస్తున్నారో అర్థం కాదు నాకు. ఆయన ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అనేక తప్పులు చేశారు అనిపిస్తుంది. తద్వారా భారతీయులు భారీ మూల్యం చెల్లించుకున్నారు. నేనంటాను ఆయన ముస్లిం లీడర్ అని. ఈ సంగతి ఆయన హిందుస్థానీ భాష జాతీయ భాషగా చేయాలి అని వాదించినప్పుడే నిరూపితమైంది. నిజానికి అధికులు మాట్లాడే హిందీ భాషని మన జాతీయ భాషగా గుర్తించాలి. కానీ వ్యాకరణం, లిపి లేని హిందుస్థానీ భాషని, కేవలం మాట్లాడే భాషని గాంధీగారు ప్రమోట్ చేయడానికి కారణం హిందుస్థానీ భాషలో ఉర్దూ పదాలు అధికంగా ఉండడమే. ముస్లింల ప్రేమని చూరగొనడానికి మాత్రమే. కానీ ముస్లిం లీగ్ నాయకులు, వారి ప్రైవేట్ సైన్యం ఎంతోమంది హిందువులను చంపించింది. బంగాల్ నుంచి కరాచీ దాకా హిందువులను రేపులు, అత్యాచారాలు, దోపిడీలు, హత్యలు చేయబడుతున్నా వాటిని ఆనాటి వైస్రాయ్ లార్డ్ వేవెన్ కూడా ఆపలేకపోయారు. ముస్లింలు ఎంతగా హిందువులను హత్యలు చేసినా, హత్యలకు పాల్పడ్డా, హిందువుల పట్ల ఎంత కర్కశంగా ప్రవర్తించినా అంతే స్థాయిలో గాంధీ గారు ముస్లిం లీగ్కి మద్దతు తెలిపారు. లార్డ్ వేవెన్ అంతటి వాడు పరిస్థితిని తన చేయి దాటిపోయిందని రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన స్థానంలో లార్డ్ మౌంట్ బాటన్ నియమించబడ్డాడు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మెడకి ఉచ్చు బిగుసుకుంది. కాంగ్రెస్ నోరు మూసుకుని జిన్నా పాదాల దగ్గర మోకరిల్లింది. పాకిస్తాన్ ఇవ్వడానికి ఒప్పుకుంది. నేషనలిజం, సోషలిజం అంటూ ఉపన్యాసాలు దంచే కాంగ్రెస్ నేడు భారతదేశం వారి భావాలకి విరుద్ధంగా దేశాన్ని రెండు ముక్కలు చేయడానికి అంగీకరించింది. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశానికి ఒక దుర్దినం. దేశంలోని ఒక భాగం శాశ్వతంగా మన దేశానికి దూరమైన రోజది. దేశాన్ని విభజించిన లార్డ్ మౌంట్ బాటన్ అతన్ని కాంగ్రెస్ పొగిడింది. ఆయన్ని దేశం గర్వించదగ్గ వ్యక్తి అని కీర్తించింది. ఏదేమైనా దేశం రెండు ముక్కలైంది.
గాంధీ గారి వలన చివరికి పాకిస్తాన్ ఏర్పడింది. పైపెచ్చు దీన్ని కాంగ్రెస్ శాంతియుత స్వాతంత్ర్యం అంటుంది. ఎన్నో త్యాగాల ఫలితంగా దక్కిన స్వాతంత్ర్యం అనే నెహ్రూ గారు కూడా పాకిస్తాన్ వేరుపడటాన్ని అంగీకరించారు. కానీ త్యాగాలు ఎవరు చేశారు? మనం పూజించే గాంధీ గారు త్యాగాలు చేశారా? ఆయన దేశాన్ని విభజించారు. నాలో రగిలే కోపాగ్నిని నేను బలవంతంగా కూడా ఆపుకోలేకపోయాను. హిందీ రిఫ్యూజీలు ఢిల్లీలోని మసీదులను వదిలేయాలని ఆమరణ దీక్ష చేపట్టారు గాంధీ గారు. కానీ పాకిస్తాన్లోని హిందువుల మీద దాడి జరుగుతుంటే పల్లెత్తు మాట కూడా అనలేదు. ఎందుకు అతను పాకిస్తాన్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించలేదు? ఎందుకు అతను తప్పు చేసిన వారిని శిక్షించాలని కోరలేదు? ఎందుకంటే గాంధీ గారికి తెలుసు, ఆయన చేసే నిరాహార దీక్షల వలన ముస్లింల పైన ఏమాత్రం ప్రభావం ఉండదని. ఆయనకి తెలుసు, జిన్నాకి గాని ముస్లింలకు గాని గాంధీ గారి నిరాహార దీక్షలు అంటే ఏమాత్రం లెక్కలేదని. చాలామంది గాంధీ గారిని ఫాదర్ ఆఫ్ నేషన్ అంటారు, కానీ నేను చాలా బాధతో చెప్తున్నాను, ఆయన తండ్రిలాగా తన బాధ్యతని నిర్వర్తించలేదు. సరికదా భారతదేశానికి ద్రోహం చేశారు. దేశాన్ని రెండు ముక్కలు చేసి భారతీయులకు అన్యాయం చేశారు. గాంధీ గారు ఫాదర్ ఆఫ్ ఇండియా కాదు, ఫాదర్ ఆఫ్ పాకిస్తాన్. ఆయన సిద్ధాంతాలు, ఆయన నీతి, నిజాయితీ అంతా జిన్నా పాదాల చెంత మోకరిల్లింది. నాకు తెలుసు, నేను రాసిన ఈ విషయాలన్నీ చదివి చాలామంది నన్ను ద్వేషిస్తారు. నా జీవితం నాశనమవుతుంది. చాలామంది నన్ను చీత్కరించుకుంటారు. గాంధీ గారిని చంపగానే నా పరువు మర్యాదలన్నీ గంగలో కలుస్తాయని నాకు తెలుసు. కానీ గాంధీ గారు లేకపోతేనే భారత రాజకీయాలు, చట్టాలు ఎంతో శక్తివంతంగా రూపొందుతాయని నాకు తెలుసు. నా భవిష్యత్తు నాశనం అవుతుందని నాకు తెలుసు. అయినా నేను నా దేశాన్ని పాకిస్తాన్ నుంచి కాపాడాలి అనుకుంటున్నాను. నన్ను జనాలు పిచ్చివాడు అనుకోనివ్వండి. శక్తివంతమైన దేశ నిర్మాణానికి నేను వేసే అడుగు ఎంతో కీలకమైనదని నేను సొంతంగా ఒక నిర్ణయానికి వచ్చాను. నా చర్యకు పూర్తి బాధ్యత నాదే. నేను దేనినైతే నమ్మానో దాన్ని మనఃపూర్వకంగా పూర్తి చేశాను. జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది రోజున బిర్లా హౌజ్లో నేను గాంధీ గారి పైన తుపాకీ పేల్చాను. నా తుపాకీ ఎదురుగా కోట్ల మంది భారతీయుల జీవితాలతో ఆటలాడిన వ్యక్తి ఉన్నాడు.
భారతదేశంలో గాంధీ గారు చేసిన నేరాలకి శిక్ష వేసే ఏ చట్టమూ లేదు. కాబట్టి నేనే చట్టాన్ని చేతిలోకి తీసుకున్నాను. దేశంలో ఎవరిపైనా నేను నింద వేయడం లేదు. కానీ నాకు ఈ వ్యవస్థ మీదనే నమ్మకం లేదు. కాంగ్రెస్ విధానాలన్నీ ఎప్పుడూ ఏకపక్షంగానే ఉన్నాయి. హిందువుల పక్షాన అవి ఏనాడూ నిలవలేదు. కాంగ్రెస్ ఎప్పుడూ ముస్లింలకు మద్దతు తెలపడం వెనక గాంధీ గారి హస్తం ఉంది. నెహ్రూ గారు ఎప్పుడూ అంటుంటారు, భారతదేశం సెక్యులర్ దేశం అని. మరి ఆయన పాకిస్తాన్ ఏర్పాటుకి ఎందుకు అంగీకారం తెలిపారు? గాంధీ గారి నిర్ణయాలే నెహ్రూ గారికి దారులు తెరిచాయి. నేను ఈరోజు కోర్టు ముందు నా నేరాన్ని అంగీకరిస్తున్నాను. మీరే శిక్ష వేసినా నాకు అంగీకారమే. నాకు ఎవ్వరి దయా దాక్షిణ్యాలతో పని లేదు. నాకు ఎలాంటి పశ్చాత్తాపం కూడా లేదు. ఎందుకంటే నేను చేసిన పని సరైనది. ప్రజలు ఎంతగా నన్ను చీదరించుకున్నా పర్వాలేదు. భవిష్యత్తులో నిజాయితీపరులైన చరిత్రకారులు నన్ను సమర్థిస్తారని నమ్ముతున్నాను. విన్నారుగా నాథూరాం గాడ్సే రాసినటువంటి why I killed Gandhi అనే పుస్తకంలోంచి కొన్ని ముఖ్యమైన అంశాలను, ఆయన చెప్పిన విషయాలను ఈ వీడియోలో వివరించడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని సహృదయంతో విని మీ అభిప్రాయాలను సహృదయంతో వ్యక్తపరుస్తారని నమ్ముతున్నాను. ఇలాంటి మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.